నాడు నేడు పథకంలో భాగంగా విద్యలో నాణ్యమైన ప్రమాణాలు పెంచడంతో పాటు విద్యార్థులకు అందించే భోజనం కూడా అత్యంత ప్రమాణాలు కలిగిన విధంగా అందిస్తామన్న రాష్ట్ర ప్రభుత్వ హామీ గాలిలో కలిసిపోయింది. రెండు పాఠశాలల విద్యార్థులకు మూడు నెలలుగా మధ్యాహ్న భోజన పథకం ఆగిపోవడంతో పస్తులతో చదువులు సాగదీయాల్సిన పరిస్థితి పసిపిల్లలకు నెలకొన్న ఘటన నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో వెలుగుచూసింది. వివరాల మేరకు వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగుల ప్రాథమికోన్నత పాఠశాలకు గత మూడు నెలలుగా మధ్యాహ్న భోజన పథకానికి కావలసిన బియ్యం సరఫరా నిలిచిపోయింది. ఉపాధ్యాయులు తహసీల్దార్కు ఫిర్యాదు చేసినప్పటికీ పరిస్థితి చక్కబెట్టడంలో విఫలమయ్యారు. బియ్యం సరఫరా కాకపోవడంతో ఉపాధ్యాయులు గ్రామంలో బదులు తీసుకొచ్చే బియ్యంతో వంట వండి పెట్టేవారు. ప్రస్తుతం బదులు పుట్టే పరిస్థితి కూడా లేకపోవడంతో భోజన పథకం నిర్వహణ మా వల్ల కాదు అంటూ చేతులెత్తేశారు. ఈ విషయమై తహసీల్దార్, ఎంఈఓకి ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేదని, చిన్నపిల్లల విషయంలో ఉన్నతాధికారులు ఎందుకు ఉదాహీనంగా వ్యవహరిస్తున్నారో అర్థం కావడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. స్కూల్కి బియ్యం సరఫరా చేసే డీలర్ కూడా అధికార పార్టీకి చెందిన వ్యక్తి కావడం వల్లే అధికారులు కూడా తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని గ్రామస్తులు వాపోయారు. ఇప్పటికైనా మీ రాజకీయాలు పక్కన పెట్టి తక్షణమే మధ్యాహ్న భోజన పథకాన్ని యథావిధిగా కొనసాగించి చిన్నపిల్లల ఆకలి తీర్చాలని గ్రామస్తులు, తల్లిదండ్రులు వేడుకుంటున్నారు.
నతీష్, మా ఊరు మంగాపురం. మా పాఠశాలకు గత మూడు నాలుగు నెలల నుంచి బియ్యం రావట్లేదు. మధ్యాహ్న భోజనానికి ఇబ్బందిగా ఉంది. మా సారోళ్ళు పెద్ద పెద్ద అధికారులకు అరే అది చెప్పారు, కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. అది ఉన్నతాధికారులు మాకు దయించి బియ్యం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
మూడు నెలల నుంచి మాకు బియ్యం రావటం లేదు. మేము మధ్యాహ్నానికి భోజనానికి ఇబ్బందిగా ఉంది.
మూడు నెలల నుంచి బియ్యం ఇవ్వట్లేదు. మా మధ్యాహ్నం భోజనం.
మాకు గత నాలుగైదు నెలల నుంచి బియ్యం ఇవ్వట్లేదు. మాకు మధ్యాహ్నం భోజనం ఇబ్బందిగా ఉంది.
నాలుగు మూడు నాలుగు నెలల నుంచి బియ్యం రావట్లేదు. మధ్యాహ్నం భోజనానికి ఇబ్బంది కలుగుతుంది.
మూడు నెలల నుంచి మాకు బియ్యం ఇవ్వట్లేదు. మధ్యాహ్నం భోజనం ఇబ్బందిగా ఉంది.
గత మూడు మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి బియ్యం రాలేదు. మధ్యాహ్న భోజనానికి ఇబ్బందిగా ఉంది.
వైకల్యం శాశ్వతం కాదు.